హలో అండి, welcome to Balaji Creations and Vlogs. మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉన్నారని కోరుకుంటూ ఈ వీడియోలో ఈరోజు శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారు, వడపప్పు పానకం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, శ్రీరామనవమి ఎన్ని రోజులు జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శుభముహూర్తం మధ్యాహ్నం 12 గంటలకు జన్మించారు. అలాగే అదే రోజున సీతారామ కళ్యాణం కూడా జరిగింది. అందువలన శ్రీరామనవమిని పండుగలా జరుపుకుంటారు. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటాం. ఇదే రోజున దేశవ్యాప్తంగా రాముడికి పూజలు జరుగుతాయి. అలాగే శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటి పండ్లంటే చాలా ఇష్టం. శ్రీరామనవమి రోజున ఉదయం 6 గంటలకే నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగుల దుస్తులు ధరించాలి. పూజా మందిరం, ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిలి గడపకు పసుపు, కుంకుమ, అలాగే ఇంటి ముందు ముగ్గులతో అలంకరించుకోవాలి. పూజకు పూజించే రాముడి పటమునకు గంధము, కుంకుమ పెట్టాలి. తరువాత శ్రీ సీతారాముడి పటాన్ని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలాగే ఈ ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించవచ్చు. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేయిస్తే సకల శుభాలు అలాగే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని అంటుంటారు. శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం 12 గంటలకు పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు తులసిమాలను ధరించాలి. అలాగే నవమి రోజున పానకం, వడపప్పు ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అది ఏమిటి అంటే ఇది వేసవికాలం కావున వీటిని ప్రసాద రూపంలో తీసుకోవడం వలన ఆయుష్, ఆరోగ్యం మెరుగవుతుందని పెద్దలు ఇలా చేశారు. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, ఏలకులు ఔషధంలా పనిచేస్తాయని చెబుతారు. అలాగే శ్రీరామనవమి అనేది 9 రోజుల పండుగ. ఈ 9 రోజులు ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఒంటిమిట్ట భద్రాచలంలో వైభవంగా జరుపుతారు.